Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనము ఈ చిన్న వీడియోలో EO Grade-3కి సంబంధించి పేపర్ 2లో మనకు రావడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చర్చించుకుందాం. సో అందులో భాగంగా మనం ఇక్కడ గమనించినట్లయితే, సో మొదటి ప్రశ్న కానీ గమనించినట్లయితే, పాండవ వంశం పూర్తిగా నాశనం కావాలని, సో పాండవ వంశం పూర్తిగా నాశనం కావాలని బ్రహ్మాస్త్రాన్ని సంధించినది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మనకి ఇక్కడ? సో అశ్వత్థామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, సో కర్ణుని పెంచిన సూతుని పేరేమిటి అంటున్నాడు. సో అంటే కర్ణుని పెంచినటువంటి సూతుని పేరేంటంటే మనకు అతిరథుడని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, ద్రోణుడు ఎన్ని రోజులు కౌరవ సేనకు నాయకత్వం వహించాడు? అంటే మనకి ఇక్కడ సో ద్రోణుడు వచ్చేసరికి ఎవరి సేనకు నాయకత్వం వహించడం జరిగింది మనకు? సో కౌరవ సేనకు నాయకత్వం వహించడం జరిగింది. అయితే ఎన్ని రోజులు అయ్యంటే మనకు 5 రోజులను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, సో ఘటోత్కచుడు ఏ మాయా విద్యలో ప్రవీణుడు? అంటే మనక్కడ ఘటోత్కచుడు ఎవరి యొక్క కుమారుడు మనకు? సో భీముడి యొక్క కుమారుడే మనకు ఘటోత్కచుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఏ విద్యలో సో ప్రావీణుడు అంటే మనకు శంబారి విద్యను గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, దుర్యోధనుడు శల్యుని మరణం తర్వాత ఏ మడుగులో దాక్కున్నాడు? అంటే మనకు ఇక్కడ దుర్యోధనుడు సో శల్యుని యొక్క మరణం తర్వాత ఏ మడుగులో దాక్కున్నాడు అంటే మనకు ద్వైపాయన మడుగని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ దుర్యోధనుడు చిట్ట చివరిగా ఏ మడుగులో దాక్కున్నాడు మనకు? ద్వైపాయన మడుగులో దాక్కున్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, సో పురాణ ప్రవచనాలను చేయడంలో ఆరితేరిన మహర్షి ఎవరు? అంటే మనకి ఇక్కడ పురాణాలను ప్రవచనాల రూపంలో సో చెప్పడంలో బాగా ఆరితేరినటువంటి మహర్షి ఎవరంటే మనకు సూత మహర్షి అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ ఇక్కడ గమనించినట్లయితే, వ్యాస మహర్షి సంస్కృతంలో రాసినటువంటి భాగవత పురాణంలో ఎన్ని స్కందాలు ఉన్నాయి? ఎన్ని స్కందాలు ఉన్నాయంటే మనకు 12 స్కందాలు ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, సో ప్రభాస తీర్థంలో కృష్ణునిపై మనసు నిలిపి ప్రాణత్యాగం చేసింది ఎవరు? ఇక్కడ చూడండి, ఇక్కడ సో ప్రభాస తీర్థంలో కృష్ణునిపై మనసు నిలిపి ప్రాణత్యాగం చేసిన వ్యక్తి ఎవరంటే మనకు విదురుడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, సో నారాయణుడు లోకపాలన కోసం ఏ గుణాన్ని స్వీకరిస్తాడు? నారాయణుడు సో లోకపాలన కోసం ఏ గుణాన్ని స్వీకరిస్తాడంటే 3 గుణాలను స్వీకరిస్తాడు. అంటే మనకు సత్వ, తమో, అదేవిధంగా రజో, అంటే ఈ 3 గుణాలను సో నారాయణుడు లోకపాలన కోసం స్వీకరిస్తాడని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, భాగవత పురాణానికి చెప్పబడ్డ లక్షణాలు సరైన వరుస క్రమంని కనుగొనండి. అంటే మన ఇక్కడ భాగవత పురాణానికి చెప్పబడ్డ లక్షణాలు సరైన వరుస క్రమాన్ని కానీ మనం బాగా గమనించినట్లయితే ఫస్ట్ ఏంటి మనకు సర్గం, సో నెక్స్ట్ ఏంటి మనకు స్థానం, నెక్స్ట్ వచ్చేసరికి ఊలి, నెక్స్ట్ వచ్చేసరికి నిరోధము, అదేవిధంగా చిట్ట చివరి వచ్చేసరికి ఆశ్రయం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే ఈ క్రింది తండ్రి మరియు కూతురులను జతపరచండి అంటున్నాడు. అంటే అక్కడ సో తండ్రి ఒకవైపు ఇచ్చాడు, అదేవిధంగా కూతురు ఒకవైపు ఇచ్చాడు. సో ఎవరి కూతురు, ఆ కూతురు సంబంధించిన తండ్రి ఎవరు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు భీష్మకుడు, ఈ భీష్మకుడు ఎవరి యొక్క తండ్రి మనకు రుక్మిణి యొక్క తండ్రిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సత్రాజిత్తు, ఈ సత్రాజిత్తు వచ్చేసరికి ఎవరి యొక్క తండ్రి మనకు సత్యభామ తండ్రిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి జాంబావంతుడు, ఈ జాంబావంతుని యొక్క సో కూతురు ఎవరు మనకు జాంబావతిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సూర్యపుత్రిక వచ్చేసరికి ఎవరంటే మనకు కాలిందిగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూతుర్లు వాళ్ళ యొక్క తండ్రిని జతపరచమని అడిగింది. ఇటువంటి క్వశ్చన్లు కూడా మనం రావడానికి అవకాశం ఉంది కాబట్టి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చూసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఎవరి గర్భము నుంచి జన్మించినప్పుడు హరి గజేంద్రుని రక్షించాడు? సో మనకి ఇక్కడ గజేంద్ర మోక్షం గురించి మనం చదువుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ ఎవరి గర్భం నుంచి జన్మించినప్పుడు హరి గజేంద్రుని రక్షించాడని మనకు హరిని అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు హరిని గర్భం నుంచి జన్మించినటువంటి హరి సో ఒకసారి మనకు గజేంద్రుని రక్షించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే గజేంద్ర మోక్షం అదేవిధంగా సముద్ర మదనముల గురించి సో భాగవతంలోని ఏ స్కందంలో చెప్పబడిందంటే మనకు అష్టమ స్కందంలో చెప్పినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ఇక్కడ గజేంద్ర మోక్షం అవ్వచ్చు, అదేవిధంగా మనకు సముద్రం మదనం అవ్వచ్చు, ఈ రెండు కూడా ఈ రెండు అంశాల గురించి ఏ స్కందంలో చెప్పబడిందంటే మనకు అష్టమ స్కందంలో చెప్పినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ఈయనను సంహరించడానికి దధీచి మహర్షి వెన్నెముకను వజ్రాయుధంగా మార్చవలసి వచ్చిందంటే మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన ఇక్కడ ఇంద్రుడు సో దధీచి మహర్షి వెన్నెముకను వజ్రాయుధంగా ఉపయోగించుకొని ఎవరిని వధించడం మనకు వృత్రుడు. సో అంటే ఈ వృత్రుని సంహరించడానికి సో దధీచి మహర్షి వెన్నెముకను వజ్రాయుధంగా ఉపయోగించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే మత్స్య అవతారానికి సంబంధించినటువంటి రాజర్షి ఎవరు? సో మనం ఇక్కడ చెప్పుకున్నాం, ఇక్కడ సో దశావతారాలు చెప్పుకునేటప్పుడు మొట్టమొదటి అవతారమైనటువంటి సో మత్స్య అవతారం గురించి చెప్పుకునేటప్పుడు ఒక రాజు పేరు వస్తుంది. ఆ రాజు ఎవరు మనకి ఇక్కడ సత్యవ్రతుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే రంతీదేవుని, సో రంతీదేవుని దారిద్ర్యానికి కారణం ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ మనము రంతీదేవుడి యొక్క స్టోరీని మనం చదువుకుందాం. అంటే ఇక్కడ ఈ రంతీదేవుడు దారిద్ర్యానికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఉన్నదంతా కూడా దానం చేయడం. అంటే మన ఇక్కడ ఈ ఉన్నదంతా దానం చేయడం వలన సో ఈ రంతీదేవుడు ఏమయ్యాడు? సో దారిద్ర్యాన్ని అనుభవించినట్లుగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే తొలి ప్రాచీన పురాణాలు సంకలనము ఎవరి కాలంలో జరిగిందని మనం పేర్కొనడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు గుప్తులు చదివేటప్పుడు మనం ఈ పాయింట్ మన గురించి మనం చదువుకుంటామండి. ఏంటంటే మన ఇక్కడ తొలి ప్రాచీన పురాణాలు సంకలనం ఎవరి కాలంలో జరిగిందంటే మనకు ఎవరి కాలంలో జరిగింది? మనకి ఇక్కడ గుప్తుల కాలంలో జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భగవద్గీతను ఇంగ్లీష్లోకి అనువాదించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు హిస్టరీలో ఈ బిట్టు చాలాసార్లు రిపీట్ అవ్వడం జరిగింది. అంటే మనకి ఇక్కడ భాగవతాన్ని వచ్చేసరికి ఇంగ్లీష్లోకి అనువాదించింది ఎవరు? మనకు చార్లెస్ విల్కిన్సన్గా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ద్వారకా నగరమునకు గల మరొక పేరేమిటి? అంటే మనకు ఇక్కడ ద్వారకా నగరమునకు గల మరొక పేరు ఏంటంటే మనకు సో ద్వారావతి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో మన్మధుని భస్మం చేసినప్పుడు అతని శరీర భాగాలు చల్లా చెదురుగా పడిన ప్రదేశమే అంగ అని ఏ ఇతిహాసంలో పేర్కొనబడిందంటే మనకు రామాయణంలో పేర్కొనబడినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ అంగ సో ఎవరిని భస్మం చేసినప్పుడు అతని యొక్క శరీర భాగాలు చల్లా చెదురుగా పడి సో మనకి ఏర్పడిందంటే మనకి ఎవరు? మన్మధుని అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ప్రస్తుతము సియోల్ కోటుగా పిలువబడే నగరాన్ని మహాభారత కాలంలో ఏమని పిలిచేవారు అంటే మనకు మద్ర రాజ్యం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మద్ర రాజ్యం అంటే మనకు మహాభారతంలో చెప్పబడినటువంటి మద్ర రాజ్యము ప్రస్తుతము సియోల్ కోటగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే మహాభారతం ప్రకారము సో కేరళీయులు కురుక్షేత్ర యుద్ధంలో ఎవరి పక్షాన సో వహించారు? ఎవరి పక్షం వహించారంటే మనకు కౌరవుల పక్షాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ కొన్ని కొన్ని రాజ్యాల సరికి సో మహాభారతంలో జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధంలో సో ఒకరి తరపున పోరాడడం జరిగింది. అవి కూడా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే సో కేరళీయులు కురుక్షేత్ర యుద్ధంలో ఎవరి పక్షం వహించారంటే మనకు కౌరవుల పక్షాన వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సీతారామ లక్ష్మణులో వనవాస కాలంలో ఏ రాజ్యంలో గడిపినట్లు మనకు రామాయణం చెప్తున్నట్టు మనకు కాశీ రాజ్యం అని చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సీతారామ లక్ష్మణులు వనవాస కాలంలో ఏ రాజ్యంలో గడిపినట్లు మనకు రామాయణం చెప్తుందంటే మనకు కాశీ రాజ్యం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే హిందూ మతం యొక్క తొలి సాహిత్యం ఏమిటి అంటాడు. హిందూ మతం యొక్క తొలి సాహిత్యం ఏంటంటే మనకు వేదాలు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే వేదవ్యాసుని అసలు పేరేమిటి అంటున్నాడు. వేదవ్యాసుని యొక్క అసలు పేరేంటి మనకు బాదారాయణుని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. బాదారాయుడు వచ్చేసరికి ఎవరి యొక్క అసలు పేరంటే మనకు వేదవ్యాసుడి యొక్క అసలు పేరుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఆది శంకరాచార్యులు అద్వైతత్వానికి ప్రచారానికి పూరిలో ఏర్పాటు చేసినటువంటి పీఠం పేరేంటి అంటుండు. పీఠం పేరేంటి అంటుండు. అంటే మనక్కడ సో మనకు ఆది శంకరాచార్య అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే అద్వైతమని గుర్తు రావాలి. అదేవిధంగా ఈ అద్వైతాన్ని ప్రచారం చేయడానికి సో మనకు నాలుగు వైపులు నాలుగు శక్తిపీఠాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పూరిలో ఏర్పాటు చేసినటువంటి శక్తిపీఠం పేరేమిటంటే మనకు గోవర్ధన పీఠం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకు EO Grade-3 సంబంధించి పేపర్ 2లోకి రావడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. వచ్చే వీడియోలో మనం పేపర్ 2కు సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. Thank you.